మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Ayyappa భక్తులకు ఎంతో ప్రీతిపాత్రంగా భావించే అరవణ ప్రసాదంలో కూడా అవకతవకలున్నాయని తేలిపోయింది. దీంతో వందల కోట్ల విలువైన ఆ ప్రసాదాన్ని వదిలించుకునేందుకు ఆలయ నిర్వాహకులు రెడీ అయ్యారు. ఇంతకీ అరవణ ప్రసాదంలో జరిగిన కల్తీ ఏమిటి? తిరుమలకి వెళ్తే లడ్డు, అన్నవరానికి వెళ్తే గోధుమ రవ్వ ప్రసాదం, ayyappa దగ్గరికి వెళ్తే అరవణ ప్రసాదం తెచ్చుకోకుంటే ఆ యాత్రకు పరిపూర్ణత దక్కనే దక్కదన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసం. అయితే ఇటీవల తిరుమలలో తయారయ్యే లడ్డూలో కల్తీ జరిగిందంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబే చెప్పడంతో తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా తిరుమలేశుణ్ణి దర్శించుకునే భక్తుల మనసు మసిపారిపోయింది. మరి కల్తీ జరిగిందా లేదా అన్నది తేల్చాలంటూ సుప్రీంకోర్టు ఆదేశంతో ఏకంగా సిబిఐ రంగంలోకి దిగింది. కల్తీ ప్రచారంలో ఉన్న నిజానిజాలు కొద్ది రోజుల్లో తేలనున్నాయి. ఈ నేపథ్యంలో దక్షిణాది రాష్ట్రాల్లోని కోట్లాది మంది భక్తులు కొలుచుకునే శబరిమల ayyappa దేవాలయంలో స్వామివారి ప్రసాదంగా భక్తులకు అందించే అరవణ ప్రసాదం సంగతేమిటన్న దాని మీద టెస్టులు జరిగాయి. ఆ టెస్టుల్లో ఓ సంచలనమైన విషయం బయటపడింది. శబరిమల ప్రసాదం అరవణలో కల్తీ జరిగిందని, అందులో మోతాదుకు మించి క్రిమి సంహారకాలు కలిశాయన్న విషయం ఫుడ్ సేఫ్టీ అధికారుల పరిశీలనలో బయటపడింది. ఈ విషయంతో ayyappa దేవస్వం బోర్డు ఉలిక్కిపడింది. బియ్యం, బెల్లంతో చేసే అరవణ ప్రసాదంలో ఉపయోగించిన యాలకుల్లో ఉండాల్సిన స్థాయి కంటే ఎక్కువ మోతాదులో క్రిమి సంహారకాలు ఉన్నట్లుగా పరిశోధనల్లో తేలింది. ప్రస్తుతానికి అటు ఇటుగా 6.5 లక్షల ప్రసాదాల డబ్బాలు ఇప్పుడు శబరిమల ఆలయంలో నిలవున్నాయి. ఎప్పుడైతే క్రిమి సంహారకాలు సమస్య బయటపడిందో వాటిని భక్తులకు అమ్మకుండా ఆపేలాగా దేవస్వం బోర్డు ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆపేసిన వాటిని అడవుల్లో పారేయాలని కూడా నిర్ణయించింది. అయితే ఈ ఆలోచనకు కేరళ ప్రభుత్వ అటవీ శాఖ అనుమతిని నిరాకరించింది. మరి ఈ డబ్బాలన్నిటినీ ఏం చెయ్యాలి? ఇందుకు ఆలయ నిర్వాహకులు ప్లాన్ బి అమలుకు సిద్ధమయ్యారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటానికి టీడీబీ దానిని శాస్త్రీయ విధానంలో పారబోసేందుకు టెండర్లను ఆహ్వానించింది. రామమందిర ప్రతిష్టాపన సందర్భంగా అయోధ్యలో బయో టాయిలెట్లను ఏర్పాటు చేసిన ఇండియన్ సెంట్రిఫ్యూజ్ ఇంజనీరింగ్ సొల్యూషన్స్ ఈ ప్రసాదాలను ఎరువుగా మార్చే ప్రక్రియను ప్రస్తావించింది. ఇది ఉభయ తారకంగా ఉండటంతో అగ్రిమెంట్ కుదిరింది. ప్రస్తుతం అమ్మకానికి సిద్ధంగా ఉంచిన 6.5 లక్షల డబ్బాల అరవణ ప్రసాదాన్ని ఎరువుగా మార్చే ప్రక్రియకు తెరలేచింది. ఇక ముందు ప్రసాదం తయారీలో ఉపయోగించే ప్రతి పదార్థాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వాటిని ప్రసాద తయారీకి ఉపయోగించే దిశగా ఓ ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధమైంది.
ఒక్క శబరిమలైలోనే కాదు, దేశవ్యాప్తంగా ఆలయాల్లో తయారయ్యే అన్ని ప్రసాదాలకు సంబంధించి ముడిసరుకు నాణ్యతను పూర్తిగా నిర్ధారించిన తర్వాతే వాటిని ప్రసాదాలుగా తయారు చేసి భక్తుల మనోభావాలకు దెబ్బ తగలకుండా చూసే విధంగా పటిష్టమైన నిబంధనలు రూపొందించాల్సిన అవసరాన్ని తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ వివాదం ద్వారా గుర్తించడం ఒక విధంగా మంచి పరిణామమే అంటే కాదని ఎలా అనగలం?